Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే ఈ ఈ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అయితే మనం స్టిచ్చింగ్ అనేది చేద్దాము, ఓకేనా? చూపించినట్టుగా అయితే కుట్టుకోండి ఫ్రెండ్స్. సెంటర్లో పెట్టేసుకోవాలి. మార్కింగ్ అనేది మంచిగా నీట్గా పెట్టుకోండి. లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ మనకు వర్క్ ఉన్న క్లాత్ కానీ చూపించినట్టుగా వేసుకోండి. మధ్యలో మంచిగా నీట్గా కుట్టుకుంటేనే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? అంతే, స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. నీట్గా పెట్టుకోవాలి. ఒకటికి రెండుసార్లు ఫస్టే చూసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ మధ్యలో కరెక్ట్ రాకపోతే మళ్ళీ కష్టం అన్నమాట. అయితే వీళ్ళకి నెక్ ఇది కొద్దిగా పెద్దగా ఉందన్నమాట. అందుకే పైన నేనైతే వన్ ఇంచ్ అనేది తగ్గించాను ఫ్రెండ్స్, ఓకేనా? పదకొండు ఇంచులు పదకొండున్నర ఇంచులు అనేది నెక్ ఉంది. వీళ్ళదేమో తొమ్మిదిన్నర ఇంచులు అన్నమాట. అందుకే అంత తగ్గించాను ఫ్రెండ్స్, ఓకేనా? చూపించినట్టుగా అయితే స్టిచ్ అనేది వేసేసుకోండి ఫస్ట్, ఓకేనా? చూసుకోండి ఇంకా ఎక్కడైనా కరెక్ట్ రాలేదా అనేసి చూసుకోవచ్చు. ఒకటి దూరం నుంచి కుట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇలాంటి వాటికైతే సింగిల్ పాదం వేసుకుంటేనే మంచిగా దాని పక్కనే వస్తుంది అన్నమాట. సింగిల్ పాదం వేసుకుంటేనే మంచిది అన్నమాట. చూపించినట్టుగా అయితే ఇట్లా కుట్టుకోండి నీట్గా అనేది. మెల్లగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కుట్టేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చూసుకోండి నీట్గా వచ్చిందా లేదా అనేది. ఓకే, కరెక్ట్గా వచ్చేస్తే కరెక్ట్ వచ్చిందనేసి మీకు అనిపిస్తే మాత్రం కట్ చేసేసేయండి. కట్ చేసి నీట్గా ఒక పావించు మార్జిన్ వదిలిపెట్టి నీట్గా కట్ చేసేసుకొని అక్కడక్కడ రౌండ్ తిరిగే కాడ ఇట్లా కట్ చేసుకోండి. నీట్గా ఘాట్లు పెట్టుకొని తిప్పేసుకోవడమే. ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఎంత సింపుల్గా స్టిచ్ చేసేది అనిపిస్తుంది, ఓకేనా? అయిపోయింది చూసారా? ఇప్పుడు అనేది లైనింగ్ క్లాత్కి మొత్తము లోపల ఉన్న ఖర్చు మొత్తం లైనింగ్ క్లాత్ వైపే దొబ్బేసి ఒక టాప్ స్టిచ్ అనేది ఇలా వేసుకోండి. కుట్టు చూపించినట్టుగా అయితే కుట్టండి, ఓకేనా? అంతే, కుట్టుకొని పైన కుట్టు మంచి నీట్గా బయట కట్ ఎక్కువ కనిపించకుండా కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోద్ది అన్నమాట, ఓకేనా? చూసారా ఎంత నీట్గా అనేది నెక్ వచ్చిందో కదా ఫ్రెండ్స్. ఒక్కటైతే ఇక నేను దాని పక్క నుంచి ఒకటైతే స్టిచ్ అనేది వేసేసాను. మీ చేతి అనుగుణంగా ఎటు నుంచి వేయచ్చు అనేది చూసుకొని వేసుకోండి మంచిగా నీట్గా. అట్లా చూపించినట్టుగా నా చేతుల్ని చూడండి నేను ఎలా పెడుతున్నానో అలా చూపించినట్టుగా అయితే కుట్టుకుంటూ వచ్చేసేయండి. నీట్గా వస్తుంది అన్నమాట. రౌండ్ మంచిగా నీట్గా తిరుగుతుంది అన్నమాట, ఓకేనా? ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే మాత్రం తప్పకుండా మరి ఏం చేస్తారు, షేర్ చేస్తారు, అంతే కదా. చూపించినట్టుగా అయితే అయిపోయింది. అటాచ్ చేసేసుకోండి బ్లౌజ్ నీట్గా అనేది, ఇక్కడ ముడతలు రాకుండా కుచ్చు కుచ్చు రాకుండా నీట్గా చూపించినట్టుగా అటాచ్ అయితే చేసేసుకోండి, ఓకేనా?
సింపుల్ ఫ్రెండ్స్, మనం స్టిచ్చింగ్ చేయడం చాలా సింపుల్, నేర్చుకోవాలి కానీ. ఓకేనా? కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. చూసారా, నీట్గా కట్ చేసుకుంటే అయిపోయింది. ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే బ్యాక్ డాట్ అనేది వేసేసుకోండి. ఇటు కూడా సేమ్ బ్యాక్ డాట్. చాలా బాగుంది ఈ వర్క్ అయితే, నాకైతే చాలా నచ్చింది ఈ వర్క్. వేపించితే చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను వేపిస్తాను. కాంటాక్ట్ అవ్వచ్చు నాకు, ఇన్స్టాలో నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్స్టాలో వచ్చేసి తారా డిజైనర్ అని ఉంటుంది, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నా ఇన్స్టా ఐడి అయితే ఫేస్బుక్లో నేను లింక్ పెట్టాను చూడండి, డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ లింక్ నొక్కితే మాత్రం మీరు ఆటోమేటిక్గా ఇన్స్టాలో వెళ్తారన్నమాట. మంచి మంచి డ్రెస్సెస్ కానీ ఎట్లయినా మీరు కస్టమైజ్ చేయించుకోవాలంటే కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. ఆ విధంగా జెన్యున్గానే ఉంటుంది, ట్రస్టెడ్ స్టెట్ ట్రస్ట్గానే మీరు నన్ను నమ్మొచ్చు. ఓకేనా? మీకు నచ్చితే చూడండి ఒకసారి. మీరు నన్ను ఇన్స్టాలో ఫాలో అయ్యి ఇన్స్టాలో అడిగితే మాత్రం నేను సమాధానం అనేది మీకు చెప్తాను. చూపించినట్టుగా అయితే నేను మామూలుగా మోస్ట్లీ మగ్గం వర్క్ బ్లౌజెస్కి ఇంకా ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్కి అయితే బ్లౌజ్కి బ్యాక్ హెమ్మింగ్ బెల్ట్ కాకుండా, హెమ్మింగ్ పట్టి కాకుండా పైపింగ్ వేయడానికే ఇష్టపడతాను. ఎందుకంటే నీట్గా కనిపించడం కోసం. నీట్గా పైపింగ్ వేసినప్పుడు లుక్ అనేది చాలా నీట్గా అనేది కనిపిస్తుంది అన్నమాట. కింద చూసారు ఎంత బాగా వచ్చిందో. సింపుల్ అని వేసుకోవడం కూడా చాలా సింపుల్ అయిపోయింది చూసారా, ఇలా అన్నమాట. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసేసుకుందాము. దీనిలో మాత్రం నాకు బ్లౌజ్లో హ్యాండ్స్ మాత్రం మాత్రం చాలా హైలైట్ అన్నమాట. వర్క్ అనేది చాలా రీజనబుల్, చాలా మంచిగా వచ్చేసింది వర్క్, నీట్గా ఉంది. ఓకేనా? ఇప్పుడు అయినా ఒక్కటి అట్లా కుట్టు అనేది వేసేసుకోండి. రెండు హ్యాండ్స్ విడదీసుకొని ఒక్క హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని నీట్గా అనేది ఒక్క పావు ఇంచు మార్జిన్తో కొద్దిగా అలా చూపించినట్టు కుట్టేసేసుకొని ఇలా తిప్పుకొని నీట్గా అనేది ఇలా చూసారా, ఇట్లా కుట్టేసుకోండి. కట్స్ మంచిగా తిరగాలంటే కొద్దిగా ఓపిక పట్టాలి. టైం అయితే దీనికి నాకు చాలా టైం పట్టింది. నిజం చెప్పాలంటే హ్యాండ్స్కే చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. ఈ చిన్న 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 చిన్నవి ఉన్నాయి కదా అందుకని, లేదు మామూలుగా కూడా కుట్టొచ్చు, ఏమెంత ఏర్పడదు. కానీ నేనేమో ఇలా మంచిగా కట్స్ కనిపించాలనేసి పెట్టాను. చాలా బాగా అయితే వచ్చింది, బొటిక్స్లో కుట్టినట్టయితే వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా?
హ్యాండ్ మొత్తం ఇలాగే కుట్టుకోవాలి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేయాలన్నమాట. ఓకేనా? అయిపోయింది. మంచిగా మూలకాడ సూది దింపుకుంటా మళ్ళీ ఇక్కడ వచ్చినాక కొనకాడ కూడా మంచిగా మూల సూది దింపి దింపి తిప్పుకోవాలి మంచిగా నీట్గా అనేది. ఓకేనా? అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా అయితే ఇలా వచ్చినాయి. ఈ విధంగా అయితే చేసుకోండి. నేనైతే బ్లౌజు ఈ blouse stitching step by step ప్రతిదీ కూడా మీకు పెట్టాను ఈ వీడియోలో, చూడండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. కొత్తగా మీరు నేర్చుకునే వాళ్ళైతే చూపించినట్టు కట్ చేసేసుకోండి. ఇక్కడ కొద్దిగా ఇలా మంచిగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని నీట్గా అక్కడక్కడ అనేది ఘాట్లు అయితే పెట్టుకోండి. మంచిగా మూలలు ఉన్నాయి కదా కొనల్లాగా, వాటికైతే మీరు అట్లా ఘాట్ అనేది పెట్టుకోండి. నీట్గా తిరుగుతుంది అనమాట. అట్లా పెట్టుకోవడం వల్ల నీట్గా వస్తుంది. ఓకేనా? అంతే అయిపోయింది. అంతే ఫ్రెండ్స్. మంచి చూపించినట్టుగా ఇలా తిప్పుకోండి వేల సహాయంతో. ఒక్కసారి ఇట్లా ప్రెస్ చేస్తే మాత్రం అవి మంచిగా నీట్గా అనేది వస్తాయి అన్నమాట. ఓకేనా? రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా కుట్టుకోండి, నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. మామూలుగా కూడా కుట్టొచ్చు ఎంత కష్టపడకుండా కూడా, కానీ ఈ ఫినిషింగ్ అయితే రాదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి. స్ట్రేట్ కుట్టేసినా ఏం పర్వాలేదు ఫ్రెండ్స్. మరి అట్లా కుట్టంది అలా వేయకపోయినా స్ట్రేట్ కుట్టేసినా అది నిలిసిపోయి ఉంటుంది, ఏం పర్వాలేదు. ఓకేనా? హ్యాండ్స్ అయితే చాలా నీట్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నిజంగా డిజైన్ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. జస్ట్ లవ్ it అన్నమాట. ఇంత తక్కువ ప్రైజా అని అనిపిస్తుంది మీకైతే. ఓకేనా? నెక్ కానీ ఈ శారీలో గ్రే అండ్ సిల్వరే ఉంది, వేరే కలర్స్ లేవన్నమాట. అట్లా ఒక రెండు మూడు కలర్స్ కనుక ఉంటే వేసిపిస్తే చాలా బాగా వస్తుంది అన్నమాట. ఈ బ్లౌజ్ చూసి అయితే వేరే వాళ్ళు కూడా నాకు కూడా వేపిమంటే నేను ఇదే డిజైన్ వేయించాను. నిజంగా చాలా బాగుంది. చూపించినట్టు హ్యాండ్స్కి పిలకలు వేసుకోండి. మనము మామూలుగా ఖర్చు అనేది రెండున్నర ఇంచులు అనేది వదులుకోవాలి సంకలో పిలకలకి. ఎందుకంటే కుట్టుకున్నాక ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు, కానీ మళ్ళీ అటాచ్ చేసుకోవడం ఎందుకనేసి ముందే కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల తప్పేం కాదు, అదేం ఇదేం కాదన్నమాట. ఓకేనా? చూసారా ఎంత బాగా వచ్చిందో కదా. అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అన్నమాట.
ఫ్రంట్ పార్టు మంచిగా రౌండ్ నేను అట్లా తీసుకొని పెట్టుకుంటాను అన్నమాట. కటింగ్ చేసేటప్పుడే రౌండ్ తిప్పుకుంటాం కదా, అలా పెట్టుకుంటాను. చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసుకోండి. వీళ్ళకు నెక్ కూడా ఫ్రంట్ పార్ట్లో కొద్దిగా ఎక్కువనే ఉంది, అంటే డిజైన్ ఎక్కువ ఉంది. వీళ్ళ నెక్ ఏమో చిన్నగా ఉంటుంది అన్నమాట కొద్దిగా, మరి అది హెవీ పెద్దగా అవుతుందని నేనైతే తగ్గించాను. తగ్గిమని చెప్పారు, తగ్గిస్తాను అని చెప్పాను నేను కూడా. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, కరెక్టే వస్తుందేమో అనిపిస్తుంది. ఎంబ్రాయిడింగ్ వాళ్ళకి అడిగితేనేమో ఏంది ఇంత ఇంత పెద్ద నెక్స్ అని కొలత ఇచ్చినా కూడా కొలత అంత వేయలేదంటే, ఇది ఇంతే అక్క మిషన్ ఇంతే తీసుకుంటుంది అని చెప్పారు. ఇంక మనం ఏం చేస్తాం, ఏపిచ్చినవి కూడా ఇలాగే వస్తున్నాయి అన్నమాట. కాకపోతే ఏం కాదు, మనం తగ్గియచ్చు. మగ్గం వరకు అయితేనేమో పూసలు తెగిపోతాయి అని ప్రా ప్రాబ్లం బాధ అనిపిస్తుంది, కానీ కొద్దిగా ఉంటుంది, కానీ దీనికి ఏం కాదన్నమాట. ఓకేనా? మంచిగానే దీన్ని కూడా ఇట్లా అటాచ్ చేసేసుకోండి, చూపించినట్టుగా నీట్గా అనేది అటాచ్ చేసుకోండి. ఇది కూడా అట్లనే అటాచ్ చేసుకొని మంచిగా నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకో పార్ట్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం మనం. స్టెప్ బై స్టెప్ ఉంటుంది, అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఒకటికి రెండు సార్లు చూస్తే మీకే అర్థమైపోద్ది. మన ఛానల్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూసారా? ఇప్పుడు ఇదైతే ఇక్కడ మనకు ఖర్చు పడుతుంది కదా, అటాచ్ పడుతుంది కదా, చూపించినట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోండి. ఇలా చూసి కుట్టుకున్నారనుకుంటే అసలు అక్కడ మనము క్లాత్ అనేది పెట్టాము, అటాచ్ చేసుకున్నాం అనేది కూడా కనిపించదు అనమాట. ఓకేనా? ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఇది కూడా చూడండి ఎంత నీట్గా అనేది వస్తుందో. ఇప్పుడు ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదనే కుట్టుకుంటూ వస్తే సరిపోద్ది అన్నమాట. ఓకేనా? ఇది ఇట్లాంటి బ్లౌజులు ఇలా చేసుకోవచ్చు. ఇది టిప్ లాగా అనుకోండి. మనము కట్ చేయడము మళ్ళీ దీనికి మార్కింగ్ చేసుకోవడం కాకుండా మంచిగా అదే అచ్చు పడి ఉంటుంది కదా, దాని మీదనే మళ్ళీ తిక్కుగా కొద్దిగా అచ్చు చేసామంటే అయిపోయాయి, అయిపోతుంది అంతే. మంచి రౌండ్ తిరిగి ఘాట్లు పెట్టుకొని తిప్పుకొని ఒక టాప్ స్టిచ్ అనేది ఇట్లా వేసుకొని మళ్ళీ తిప్పేసుకొని కుట్టేసేసుకుంటే పైన ఒకటి నీట్గా కుట్టు అనేది వేసుకుంటే అయిపోయింది. ఇది కూడా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని అక్కడ ఏదైతే ఖర్చు కొద్దిగా మనకు క్లాత్ తక్కువ పడింది కదా మెయిన్ క్లాత్, దానికి అటాచ్ చేసుకుని ఇప్పుడు చూపించిన కదా ఇందాక, అలా కుట్టేసుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? నీ మీకు చూస్తూ ఉంటే స్టిచ్చింగ్ అనేది ఇంత ఈజీనా అనిపిస్తుంది అన్నమాట. ఒక్కొక్కసారి నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడము కానీ మిషన్ కుట్టడం అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఒక్కొక్కసారి ఊరికే ఏదైనా అన్నట్టు అనిపించినప్పుడు నా వీడియోలు నేను చూస్తాను, చూసినాక ఏ టైం వేస్ట్ అవుతుందిలే కుట్టుకుంటే బెస్ట్ అనేసి మళ్ళీ కుట్టుకుంటాను. అట్లా చూస్తే ఇప్పుడు వీడియోలు మనం ఏది చూస్తే అది చెయ్యాలనిపిస్తుంది కదా కొంతమంది మనకి, మనం మనుషులం అంతే కదా. అందుకని నేను నా వీడియోలు కానీ చూస్తూ ఉంటాను అనమాట. ఓకే, ఇంకా టైం ఓకే చూసినా కదా, చూ చూసినప్పుడు ఏమనిపిస్తుంది, ఓ కుడదాం పదా అనిపించి నాకు నాకే జోస్ వచ్చేసి మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. ఇతే మనకు ఇంట్లో పనులు చేసుకుంటూ ఈ పనుల్లో కొద్దిగా ఇబ్బంది అనిపించినప్పుడు కుట్టలేము. అలాంటప్పుడు ఒకసారి వీడియోస్ చూడండి, మీకు ఇష్టమైన వాళ్ళవి ఇలా స్టిచ్చింగ్ వీడియోస్ చూడండి. నావే అని చెప్పట్లేదు, మీకు ఇష్టమైన వాళ్ళే చూడండి. స్టిచ్చింగ్ అనేది మాత్రం ఇంకా ఇంట్రెస్ట్ వచ్చి కుట్టుకోవాలనిపిస్తుంది. మనం ఖాళీగా ఉండాలని కూడా అనిపించదు మన దగ్గర, ఎందుకంటే మనకు గిరాకీ కనిపిస్తూ ఉంటుంది కదా, దాన్ని కంప్లీట్ చేయాలని. నాకైతే ఇప్పుడు చాలా గిరాకీ ఉంది, అదంతా కంప్లీట్ చేయాలి. నేనైతే కంప్లీట్ చేసే వరకు వేరే కొత్త గిరాకీ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే కొత్త గిరాకీ తీసుకుంటే మళ్ళీ ఇవి అలాగే ఉండిపోతాయేమోనని నేనైతే ఆగిపోతున్నాను అన్నమాట. అంతే. ఇవైతే షేప్ బెల్ట్ల కోసం అన్నమాట. షేప్ బెల్ట్లకు అయితే కొద్ది క్లాత్ తక్కువ పడింది. క్లాత్ తక్కువ పడేసరికి నేనైతే అటాచ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇది ఏమంత కనిపించదు, ఏం కాదు. ఇలా చూపించినట్టుగా అయితే నీట్గా కుట్టుకొని షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసుకుంటే అయిపోయింది. చూపించినట్టుగా అయితే అట్లా చూసారా, అపోజిట్ అపోజిట్ వేసాను. షేప్ బెల్ట్ అనేది అపోజిట్ అపోజిట్ అనేది వేసి ఇట్లా చూపించినట్టుగా అయితే కుట్టుకోండి. ఓకేనా. ఒకటి ఎక్స్ట్రాగా మనం లైనింగ్ క్లాత్ వేస్తాం కదా, ఒకటి పీస్ వేస్తాం కదా, అది కింద వేసి పైన మధ్యలో మధ్యలో ఏమో మెయిన్ క్లాత్, ఇంకా పైననేమో లైనింగ్ క్లాత్, మనం కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ వేసుకొని ఇట్లా చూపించినట్టు కుట్టుకుంటే సరిపోయిందన్నమాట. ఓకేనా. ఇంత ఈజీనా అనిపిస్తుంది. అయిపోయింది అయిపోయింది చూసారా. గరికపాటి గారు అంటారు కదా, గరికపాటినేనా ఎవరైనా అనేది అయిపోయే అన్నట్టుగా మనకు స్టిచ్చింగ్ బ్లౌజ్ అయిపోయే. ఓకేనా. అంతే ఫ్రెండ్స్. ఎలా అనిపిస్తుంది వీడియో, మీకు అర్థమవుతుందా లేదా చెప్పండి. ఎంబ్రాయిడింగ్ ఇంకా ఉన్నాయి, స్టిచ్చింగ్ చేసే వీడియోస్ ఉన్నాయి, పోస్ట్ చేయాలి, ఎడిటింగ్ ఉన్నాయి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మంచి డ్రెస్సెస్ ఉన్నాయి, డబల్ లేయర్ డ్రెస్ ఉంది, ఆల్రెడీ కుట్టాను, అది వీడియో ఎప్పుడు పెడతానో తెలియదు, పెట్టాలి. అట్లా అయిపోయింది ఫ్రెండ్స్. చూపించినట్టుగా అయితే కుట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి చూసారా, ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఫ్రంట్ పార్ట్ అలా పెట్టేసుకొని నీట్గా కుట్టుకోండి. ఇది లెఫ్ట్ సైడ్ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఇది లెఫ్ట్ సైడ్ది, ఇది రైట్ సైడ్ది. డిజైన్ వచ్చింది రైట్ సైడ్ అన్నమాట. ఓకేనా.
నీట్గా కొద్దిగా టైం అయినా పర్లేదు, నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎంత బాగా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ చూసారా, అసలు పఫ్ అనేది చాలా బాగా వచ్చేసింది. ఇలా ఒక్కసారి గోరుతోని గీరుకొని ఇలా మలుసుకొని కుట్టుకున్నానంటే తొందర త్వరగా అయిపోతుంది, నీట్గా కూడా ఉంటుంది, ఖర్చు కూడా మనకు కనబడకుండా ఉంటుంది అన్నమాట. ఓకేనా? మనం ఎంత పావు ఇంచు హాఫ్ ఇంచు వదులుతాం కదా, దాని మార్జిన్ తోటి మంచిగా నీట్గా అనేది కొద్ది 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 కొద్దిగా మలుచుకుంటూ కుట్టుకుంటండి. ఒకటేసారి ఎక్కువ మలుచుకుంటే అక్కడ ముడతలు వచ్చినట్టు అవుతుంది, నీట్గా అనేది రాదు. ఓకేనా? చూపించినట్టుగా కుట్టుకుంటే అయిపోయింది. చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా అదే సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. ఇటువైపు నుంచే కుట్టుకోండి చూపించినట్టుగా, ఏం కాదు. అంటే హుక్స్ల వైపు నుంచి కాజాల వైపు నుంచే కుట్టాలి అని అనుకుంటారు కానీ అది కాదు, ఎక్కడి నుంచైనా కుట్టుకోవచ్చు. నేను చూపించాను కదా ఎంత నీట్గా వచ్చింది ఇందాక, అదేమో అటు సైడ్ నడుము దగ్గర నుంచి, ఇదేమో ఉక్సుల వైపు నుంచి వచ్చిందనమాట. చూపించినట్టుగా చూసారా, సమానం వచ్చిందా లేదని చూసుకోండి. సనం సమానం రాలేదు అనుకుంటే ఫస్టే చూసుకోవాలి ఇక, ఎందుకంటే పైన ఆల్రెడీ మనం నెక్ తయారైంది కాబట్టి చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే చూపించినట్టుగా అయితే కాజాల పట్టి అనేది కుట్టు కుట్టుకోండి. ఇప్పుడు నేనైతే కాజాల పట్టి అనేది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మూడు ఇంచుల మార్జిన్ తోటి అయితే తీసుకొని లైనింగ్ క్లాత్ ఆల్రెడీ అటాచ్ చేసి పెట్టుకున్నాను దానికి. ఇగో ఇంతే, ఒక వన్ ఇంచు వన్ ఇంచు కంటే కొద్దిగా తక్కువనే, ముప్పావు ఇంచు అనుకోండి. ముప్పావు ఇంచు తోటి మలుసుకొని కుట్టుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువ ఉంటే కూడా మాకు భుజాలు జరగడానికి ఇది ఒక కారణం అన్న సంగతి చాలామందికి తెలియదు. ఇది పెద్దగా ఉండడం వల్ల కూడా భుజాలు జారుతాయి ఫ్రెండ్స్. ఇది చాలామందికి తెలియదు, ఇది నిజము. ఓకేనా? ఏదో కాజాల పట్టి పెద్ద పెద్దగా పెడతారు కానీ మరీ అంత పెద్ద పెట్టొద్దు. ఇప్పుడు ఉక్సుల పట్టి అనేది వేసుకోండి. మధ్యలో మనము డాక్ టాక్ ఉంటుంది కదా, టక్స్ డాట్ డాట్కి అట్లా ఫ్రిల్ ఒకటి పెట్టుకుంటే సరిపోద్ది. పైన ఒకటి చూపించినట్టు కుట్టేసేసుకొని మంచిగా అణుగుతుంది అన్నమాట. అట్లా వేసుకోవడం వల్ల మంచిగా నీట్గా ఇట్లా చూపించినట్టుగా మలుసుకొని అక్కడ చూపించినట్టుగా అక్కడ నుంచి కుట్టు స్టార్ట్ చేసి మెల్లగా వచ్చి ఇక్కడ సూది కింద దింపి ఇటు తిప్పుకొని ఇక కుట్టేసుకోవడమే. ఇక్కడ వరకు స్ట్రేట్గా మంచిగా నీట్గా కుట్టు స్ట్రేట్ వచ్చేలాగానే పెట్టుకొని కుట్టుకోండి. ఓకేనా? ఇక చూసారా అయిపోయింది. ఇప్పుడు రెండు ఒకసారి ఒక దాని మీద ఒకటి పెట్టుకొని ఉక్సుల పట్టి కాజల పట్టి మీద వేసుకొని చూసుకొని నీట్గా వచ్చి.